నవ్యాంధ్రపై అభివృద్ధి సంతకం. నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు. కోట్ల మంది ఆకాంక్షలు ప్రతిఫలించిన వేళ అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం. పవన్ కళ్యాణ్, లోకేష్ సహా 24 మంది మంత్రులతో కొలువుదీరిన కొత్త ప్రభుత్వం. ప్రధాని మోడీ, అమిత్ షాతో పాటు ఎన్డీఏ కీలక నేతలు హాజరు. ప్రముఖుల రాకతో కళకళలాడిన వేడుక. తెదేపా, జనసేన, భాజపా శ్రేణుల్లో తొణికిసలాడిన ఉత్సాహం. జనసేనకు కీలక శాఖలు, పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాఖలు నేడు ప్రకటించనున్న చంద్రబాబు. కువైట్లో భారీ అగ్ని ప్రమాదం, 49 మంది మృతి, మృతుల్లో 42 మంది భారతీయులు, వారిలో 21 మంది కేరళ వాసులు. ఒడిశాలో కొలువుదీరిన భాజపా ప్రభుత్వం. 15వ సీఎంగా మోహన్ చరణ్ మాఝీ ప్రమాణ స్వీకారం. చరిత్రలో నిలిచిపోయేలా ఐదు సంతకాలు. తొలి సంతకం మెగా డీఎస్సీ దస్త్రంపై, రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మూడు పింఛన్ల పెంపు, నాలుగు అన్నా క్యాంటీన్లు, నైపుణ్య గణన సంతకాలు. నేడు సచివాలయంలో బాధ్యతలు స్వీకరించనున్న చంద్రబాబు. కేబినెట్లో యువరక్తం, ప్రభుత్వానికి ఫ్రెష్ లుక్ ఇవ్వటమే లక్ష్యం. మొదటిసారి ఆ సీనియర్లు లేని మంత్రివర్గం ప్రభుత్వానికి కొత్త రూపు ఇచ్చేందుకు సాహసోపేత నిర్ణయం. కొలువు తీరిన కొత్త మంత్రివర్గం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు. ఉదయం 11:30 ప్రమాణ స్వీకారం చేయించిన గవర్నర్ అబ్దుల్ నజీర్. మంత్రులుగా ప్రమాణం చేసిన పవన్ కళ్యాణ్, లోకేష్. మరో 22 మంది మంత్రులకు ప్రమాణం. హాజరైన ప్రధాని మోడీ, అమిత్ షా సహా పలువురు కేంద్ర మంత్రులు. చిరంజీవి, రజనీకాంత్ సహా పలువురు సినీ ప్రముఖులు హాజరు. అటు ప్రమాణం ఇటు విధ్వంసం. రాష్ట్రవ్యాప్తంగా రెచ్చిపోయిన టీడీపీ శ్రేణులు. ప్రభుత్వ భవనాల పేరు మార్పు, శిలాఫలకాల ధ్వంసం, విగ్రహాల కూల్చివేత, ప్రభుత్వ ఆఫీసులపై టీడీపీ జెండాలు. సీనియర్లకు నిరాశే. ప్రత్తిపాటి, సోమిరెడ్డి, కోట్ల, పరిటాలకు నో ఛాన్స్. గంటా అయ్యన్న, గోరంట్ల, జ్యోతుల నెహ్రూకు మంత్రివర్గంలో దక్కని చోటు. జూనియర్లు, కొత్తవారి వైపు మొగ్గు చూపిన చంద్రబాబు. 24 మందిలో తొలిసారి మంత్రులుగా 17 మంది. ఎన్నికలకు ముందు పార్టీలో చేరినా మంత్రి అయిన పార్థసారథి, ఎమ్మెల్యేగా గెలిచిన సుజనా చౌదరికి మొండిచేయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సగం కూడా దక్కలేదు. 49 మంది మృత్యువాత. కువైట్లో ఆరు అంతస్తుల భవనంలో భారీ అగ్ని ప్రమాదం. మరో 50 మందికి గాయాలు. పని కోసం వచ్చి అగ్నికి ఆహుతి. అలసత్వంతో అరాచకం. చంద్రబాబు అనే నేను. అంగరంగ వైభవంగా కొలువుదీరిన కూటమి. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం. మంత్రిగా జనసేనాధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణం. లోకేష్, అచ్చెన్నాయుడు సహా 24 మంది మంత్రులు. వేదికపై ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా. చంద్రబాబు, పవన్కు మోదీ ప్రత్యేక అభినందనలు. ప్రత్యేక ఆకర్షణగా చిరంజీవి, రజనీకాంత్, బాలకృష్ణ. భారీగా తరలివచ్చిన ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు. అనే నేను అనగానే హోరెత్తిన హర్షధ్వానాలు. కొత్త తరానికి అందలం, సీనియర్లకు ప్రాధాన్యం. మొత్తంగా సామాజిక సమతుల్యత. తొలి సంతకాలు నేడే. సాయంత్రం 4:41 సచివాలయానికి బాబు. Mega DSC, land titling act, 4000 pension, skill census, అన్న క్యాంటీన్లపై సంతకాలు. మంత్రులకు శాఖల కేటాయింపు నేడే. కేసుల భయంతో ఐదు ఐఫోన్ల మటాష్. ఎన్నికల ఫలితాల రోజే ధ్వంసం. వాటిని క్లౌడ్లో డేటా తొలగింపు. పాతాళం నుంచి పునర్నిర్మాణం. జగన్ పాలనలో రాష్ట్రం 20 ఏళ్లు వెనక్కి. విభజన కంటే ఐదేళ్లలోనే నష్టం ఎక్కువ. AP అప్పులు 11 లక్షల కోట్ల పైన. ఏడాదికి కట్టాల్సిన వడ్డీలు 65,000 కోట్లు. పరిశ్రమలు పరార్. యువతకు ఉపాధి లేదు. కువైట్లో భారీ అగ్ని ప్రమాదం. 50 మంది భారతీయులు.